Good morning friends. Sankranti పండుగ ఇది చాలామంది మధ్య తరగతులకు పెద్ద సవాల్ ఈ పండుగ. ఎందుకంటే పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు, వాళ్ళు పిల్లలందరూ మంచి కొత్త గుడ్డలు కుట్టించుంటారు. వాళ్ళకి తల్లిదండ్రులు గుడ్డలు తీసేయాలి. మనకున్నా లేకపోయినా పిల్లలకి తీసేయాలి. ఎందుకంటే నలుగురిలో చిన్నతనంగా ఉంటుంది. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదండి, చాలా కష్టంతో కూడిన పని. ఆ తర్వాత వచ్చేసి ఇరుగు పొరుగు వారందరూ పిండి వంటలు చేసుకుంటారు. మనం చేసుకోకపోతే బాగుండదు, అవమానంగా ఉంటుంది. అడుగుతారు, మీరేం చేసుకుంటున్నారు, మీరేం చేసుకుంటున్నారు, ఏం గుడ్లు కొన్నారు, షాపింగ్ చేశారా, ఇట్లా రకరకాల ప్రశ్నలు ఈ పండుగ రోజు గుచ్చి గుచ్చి వేస్తుంటారు. వాస్తవానికి మనకు చేసుకునే స్తోమత ఉండదు. సరే చేసుకోకపోయినా ఇబ్బంది లేదులే అని మనం అనుకుంటాం. కానీ మన కోసం కాకపోయినా ఈ పండుగ అనేది, ఈ పెద్ద పండుగ అనేది పది మంది కోసం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో అరిసెలు, కజ్జికాయలు, కారపు పూస, చెక్కలు రకరకాలు చేస్తూ ఉంటారు. బ్లడ్లు ఇవన్నీ పిండి వంటలు. ఎందుకంటే ఎక్కడో దూరాన ఉన్న పిల్లకాయలు, ఆడపిల్లలు కానీ వాళ్ళు కానీ పుట్టింటికి వస్తుంటారు. ఇల్లంతా కలకలలాడుతుంటాయి. కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు అందరినీ పిలుచుకుంటారు. ఇవన్నీ కలకలలాడుతుంటాయి చాలా కుటుంబాల్లో చాలామందికి. అంటే ఆర్థిక స్థితి బాగున్న వాళ్ళందరికీ వాళ్ళకి పైది మటుకు నిజంగా పండగే. ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ, పెద్ద పండుగ. మనకి పల్లె పల్లెటూరులో అయితే ఇంకా బాగా చేస్తారు ఇది. పట్టణాలు వెలవెలపోతాయి, పల్లెలు మటుకు కలకలలాడతాయి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే చాలామందికి ఈ పండగ చాలా పెద్ద బాధలు తెచ్చే పండుగ అండి. సంక్రాంతి పండుగ మూడు రోజులు, మూడు రోజుల పండుగ అయితే ఈ మూడు రోజుల్లో ఎండగా చాలామందికి మధ్యతరగతి వాళ్ళకి, అంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళంతటా వాళ్ళు ఒక్కళ్ళే ఒంటరి కూర్చొని దూరంగా పోయి అందరూ సంతోషంగా ఉంటే ఇతను ఊరు బయట కూర్చొని ఒక్కళ్ళే ఆలోచన చేస్తూ ఉంటారు. ఏందిరా నా జీవితం, ఛీ దీని అమ్మ జీవితం ఇంత దారుణంగా ఉంది ఇందరి పరిస్థితి, అందరూ సంతోషంగా కలకల్లాడుతుంటే మన బతుకులేంద్ర ఇది అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న సాట అదే మిగతా పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలకి గుమస్తాలుగా చేసేవాళ్ళు, వీళ్ళకి పెద్ద సమస్య అండి. ఎందుకంటే కష్టపడి మన బాధలు మనకు రాకూడదని పిల్లల్ని చదివించుకుంటారు కదా. ఆ చదువుకునే పిల్లలకి మంచి గుడ్డలు తీసేయాలి, వాళ్ళ స్నేహితుల్లో నలుగురిలో బాగుండదు కదా. వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలకి వెళ్ళి సినిమాకు పోవాలంటారు. ఈ రోజున సినిమా టికెట్లు సంక్రాంతి పండుగ అంటే ఇప్పుడు నిన్న చెప్పుకుంటున్నారు మా ఊర్లో ఆరు వందలు అంట టికెట్ బెనిఫిట్ షోకి, ఆరు వందలు అంట రేటు. మరి నిజమెంత అబద్ధమెంత నాకు తెలియదు కానీ అనుకుంటుంటే నిన్న ఆరు వందల రూపాయల టికెట్, పై ఖర్చులు మొత్తం పిల్లలకి మూడు రోజులు మూడు సినిమాలు చూడాలంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు మగ పిల్లకాయలు అయితే ఇద్దరు పిల్లలు సినిమాకి వెళ్ళాలంటారు. ఇంకా ఎంత ఖర్చు అవుతుంది ఆలోచన చేయండి. సినిమాలకే ఐదారు వేలు ఖర్చు అవుతాయి. సరే ఇంకా ఆడపిల్లలు అయితే మంచి బట్టలు తీసేయాలి, వాళ్ళకి అలంకారమైన వస్తువులు అవన్నీ తీసివ్వాలి. వీటి కోసం పండగకి పదిహేను పది రోజుల ముంచి ముందు నుంచి ఆ తండ్రి పడే వేదన ఎట్లుంటుందంటే, వాళ్ళు పనిచేసే షాపు యజమానుల్ని కాకా పట్టుకొని నిదానంగా అడగాలి, వాళ్ళు ఏం కొసరుకుంటుంటారు, వీళ్ళేం వినయంగా సార్ కొంచెం సార్ కొంచెం ఇస్తే నిదానంగా జీతంలో చల్లేసుకోండి సార్, పండగ సార్, పెద్ద పండుగ సార్ అని వీళ్ళు. ఇంకా కొంతమంది అయితే ఇంకా అత్తగారి పిల్లల్ని మనవల్ని మనవరాళ్ళని తీసుకెళ్తారు, కూతుర్ని వాళ్ళని. అల్లుల్ని అంటే అట్ట పిలవరు కొంతమంది. కూతుర్ని భార్య పిల్లల్ని ఊరికి పంపించాలి కదా, పండుగ పండగ రోజు వస్తే మీరు ముందే పోండి అన్నప్పుడు ఇలా ఛార్జీలు డబ్బులు అన్నీ బట్టలన్నీ తీసిచ్చి పంపించాలి. ఇంకా కొంచెం ముందుగానే ఖర్చులు ఉంటాయి. వాళ్ళు ఈ ఫైనాన్షియల్ దగ్గర ఫైనాన్షియల్ దగ్గర పోవడం, ఐదు రూపాయలు వడ్డీ, మూడు రూపాయలు వడ్డీ, ఇట్లా వాళ్ళ బతిలాడుకొని తెచ్చుకోవడం. ఈ పండగ పెద్ద టాస్క్ అండి. వారి వారి స్థాయిని బట్టి ఎంత చిన్న కుటుంబమైనా మినిమం ఇప్పుడు రోజుల్లో ఎంత జాగ్రత్త చేసుకున్న పండగ చేసుకోవాలంటే, సంక్రాంతి పండుగ మూడు రోజులు చేసుకోవాలంటే ఈ సినిమాలకి అటు ఇటు తిరగాలన్నా, కొంచెం నలుగురిలో సంతోషంగా పిల్లలు మనం కాదు మన కుటుంబ సభ్యులను సంతోష పెట్టాలన్నా మినిమంలో తక్కువలో తక్కువ ఒక నలుగురు కుటుంబ సభ్యులు, ఐదుగురు కుటుంబ సభ్యులు ఉండేదానికి పాతిక వేల రూపాయలు అయితే నా అంచనా. ఇంకా లేదు లేదనుకున్నా కూడా పదిహేను వేలు, పదిహేను వేలకే తక్కువ కాదు. పదిహేను వేలు పాతిక వేలు మిడిల్ క్లాస్ కుటుంబాలు అయ్యే ఖర్చు ఈ సంక్రాంతి పండుగ. ఈ పాతిక వేలు కొత్త అప్పు అయింది. ఇంట్లో వాళ్ళకేమో పిల్లలకి వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, కానీ ఆ కుటుంబ యజమానికి మటుకు ఎంత బాధపడతాడంటే ఖర్చులు అలా వస్తే వాళ్ళని ఊరికి పంపించాలి కదా, భార్య పిల్లల్ని ఊరికి పంపించాలన్నా ముందుగానే ఖర్చులు వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను వే వేదన ఈ పండగ పదిహేను పది రోజులు పండగ దగ్గర అయిపోయింది. ఈ ఈ కుటుంబ యజమానికి గుండె lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది. ఎన్ని మెట్లెక్కి దిగాలో, ఎంతమంది దగ్గర అవమానాలు పడాలో, అప్పులకి వెళ్ళి అన్ని అవమానాలు ఆ కుటుంబ యజమాని పడితే ఆ పిల్లలకి పండగ అయిద్దండి. అంటే ఒకసారి ఒక ప్రతి ఒక్క పండగకి, ఏ పండగ వచ్చినా, దసరా పండుగ వచ్చినా, సంక్రాంతి పండుగ వచ్చినా, దసరా దీపావళి, దీపావళి కంటే ముందుల పండుగ, వీటన్నిటికన్నా కూడా పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ఎందుకంటే మిగతా పండుగలు చేసుకున్నారు చేసుకున్నారు చేసుకోలేదని అడుగుతారు అడగరో తెలియదు, కానీ సంక్రాంతి పండుగ మటుకు ఇరుగు పొరుగు వాళ్ళు మటుకు బాగా అడుగుతారు. ఇంతకుముందు మేము ఈ కాంప్లెక్స్లో పక్కన ఉండేవాళ్ళు కొంతమంది, వాళ్ళంటే వాళ్ళు ఈ పండుగ చేసుకోరు. ఏందక్క ఏంది మీ పండుగ ఇంకా చేయలేదా, ఏం చేశారు పండుగ అని వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట. అంటే క్యాజువల్గా అడుగుతుంటారు. మనకేమైందంటే మనకు చేసుకునే స్తోమత లేకపోయినా ఇంక నలుగురు అడిగారు, అడిగిన దానికోసమే పండుగ చేయాలి. అదొకటి. ఇది పని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి, మనకి పల్లెల్లో అయితే వాళ్ళ కింద వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళ కోసమైనా పిండి వంటలు చేయాలి. ఎందుకంటే పండగకి ఏం చేయలేదంటే అవమానంగా ఉంటుంది, పెద్ద పండుగ. అలాంటి పండుగ అండి ఇది. పండగ మినిమం పాతిక వేలు ఖర్చు కానించి దాదాపు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి డబ్బులు వాళ్ళకైతే ఇంకా లక్షల్లో అవుతాయి. మా అల్లుళ్ళు కూతుర్లు పిల్లలు వచ్చి కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు కూతుర్లు ఇళ్ళకి తీసుకొచ్చుకొని వాళ్ళకి బట్టలు తీసిచ్చి ఈ బాగా వైభవంగా అన్ని పండుగలు సరదాగా సంబరాలుగా ఉంటాయి. అయితే వాళ్ళకైతే హ్యాపీ. నిన్న మా మిత్రుడు ఒక అతను అంటున్నాడు, ఈ పండుగ మూడు రోజులు ఎంజాయ్ చేయాలి అంటే వాళ్ళు వ్యాపారాలు వర్క్ పరంగా వ్యాపార పరంగా అన్ని రకాల వాళ్ళ డబ్బులు బాగా రెగ్యులర్గా నిరంతరం వస్తాయి కాబట్టి వాళ్ళకి ఈ పండుగలు అనేది పెద్ద రిలాక్స్ సరదాగా అంటే నలుగురు ఫ్రెండ్స్ పది మంది పదిహేను పన్నెండు మంది ఫ్రెండ్స్ కలవటం, సరదాగా ఏమంటారు ముక్క చెక్క ముక్క చెక్క సినిమాలు, సరదాలు, పందాలు, ఈ ఆటలు ఆటల పోటీలు, ఎద్దులు ఎద్దులు బండి లాగే పందాలు అవి ఉంటాయి కదా. పల్లెటూరులో చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, క్రికెట్ మ్యాచ్లు, ఇట్లాంటి వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుందండి. కానీ నేను చెప్తున్నా, ఈ ఇన్ని సంక్రాంతుల్లో నేను ఏదైనా ఒక్క సంక్రాంతి కన్నా ఆనందం పొందాను అనేది నా జీవితంలో అసలు లేదు. మా పిల్లలకి కూడా చిన్నప్పుడు మా పిల్లలకి సంక్రాంతి పండుగ వచ్చిందంటే నేను నేను ఎంత రిస్క్ పడతాను. ముందు రోజు ఫైనల్ ఐదారు రోజుల నుంచి ముందు నుంచి ఫైనాన్స్ దగ్గర తిరగటం, ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఒక్కసారి డిమాండ్ బట్టి ఆరు రూపాయలు వడ్డీ పెట్టి కూడా తెస్తాను. ఎందుకంటే పిల్లలకు ఆనందపరచడం కోసం తండ్రి పడే బాధ అనమాట. అప్పుడే అన్ని కష్టాలు పడి పిల్లల్ని చదివించాను. అయితే ఇప్పుడు ఏ పండగ వచ్చినా మా పిల్లలు వా ఇప్పుడు మా పిల్లలు చదివించి అట్లా ఇన్ని కష్టాలు పిల్లల్ని చదివించాను. చిన్నగా ఎట్టగొట్ట వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకున్నారు కాబట్టి నిజం చెప్తున్నా, మా పిల్లలు అయితే వాళ్ళకైతే ఈ పండుగల విషయంలో వాళ్ళు ఉద్యోగం చేసుకున్న కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం బట్టలు తీసుకుంటున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారం. అంటే వాస్తవంగా అయితే నా జీవితంలో నేను ఎప్పుడు తీసేయలేదు. వాళ్ళు ఎంత ఖరీదు బట్టలు కావాలంటే అంత ఖరీదు మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ తీసుకుని, ఎందుకంటే వాళ్ళ సంపాదన వాళ్ళతో బతుకుతున్నారు. కానీ ఇప్పుడు కూడా నాకు ఈ పండగ వస్తే ఈ మధ్యకాలంలో ఇంకా నాకు పిల్లలు బట్టలు కడిగే నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు అడిగేది లేదు కదా బట్టలు కానీ, ఈ మళ్ళీ వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళు సంపాదించుకున్నారు కాబట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఆ సమస్య నాకు లేదు. నేనైతే ఏ పండగకి ఎంజాయ్ చేయలేదు కాబట్టి నా కొమ్ము నా కొడుకు ప్రతి ఒక్క పండగకి ఎంజాయ్ చేస్తాడు, ప్రతి ఒక్క సినిమా రిలీజ్కి వెళ్తాడు, ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా ఉంటాడు మా అబ్బాయి అయితే. అయితే మా అమ్మాయి అయితే మటుకు మా అమ్మాయికి అవకాశం లేదు. అంటే ఆమెకి సంపాదించుకొని మొదలుపెట్టిన మా స్కూల్కి పోయింది, అమ్మాయి మ్యారేజ్ చేసాం, తర్వాత మీకు తెలియదు ఏముంది డిస్టర్బెన్స్లు వచ్చేసినాయి. కానీ బట్టల విషయంలో మటుకు బట్టల విషయంలో ఆమె కావాల్సినవి కొనుక్కోవడం విషయంలో మటుకు ఆమె స్వత స్వశక్తిగా ఆమె సంపాదించుకొని ఎంత ఖరీదైనా ఆమె కొనుక్కుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చేది కాదు కదండి, వాళ్ళు కొనుక్కునేది.
బట్టలే కాదు, అమ్మాయి అవసరానికి సంబంధించిన మొత్తం ఆమె ఇష్టానుసారంగా కొనుక్కుంటుంది.
మా అమ్మాయి అవసరాలకు ఫోన్లు కానీ, స్కూటీ కొనుక్కుంది, ఫోన్లు కానీ ఆమె సంపాదించుకున్న డబ్బులు తామా చిన్నప్పటి నుంచి మేమైతే మేమేదైతే తీసేయలేమో అవన్నీ కొనుక్కుంటుంది. ఒక విషయం ఏంటంటే మా అమ్మాయి సైకిల్ అడిగితే నేను ఒక డొక్కు సైకిల్ తెచ్చా. ఆ సైకిల్ వేసుకుని స్కూల్కి పోతుంటే ఆ వీధిలో వాళ్ళందరూ ఎగతాళి చేసేవాళ్ళు. ఎందుకంటే మేము ఉన్న బజార్లో కొంచెం ధనవంతులు. ఎంత బాగు నేను రోజుకు ఒకరి మీద గొడవకు పోయేవాడిని, మీకుంటే మీరు కొనుక్కోండి, మమ్మల్ని ఎందుకు ఎగతాళి చేస్తారని. ఆ తెగతాళి చేస్తారని చెప్పి కొత్త సైకిల్ తీస్తారని పాపం మా అమ్మాయి ఆలోచన. నేను వాళ్ళ మీద గొడవకి వెళ్ళేవాడిని. ఇంకా లాస్ట్కి ఒక నెల రోజులు నేర్చుకొని నాకు వద్దు నా నీ డొక్కు సైకిల్ అంటే అది తీసుకుపోయి వేరే వాళ్ళకి అమ్మేసా. మా అబ్బాయికి కూడా నేను దొక్కే డొక్కు సైకిల్ ఇచ్చా. తర్వాత నేను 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 వాడిని బండి ఇచ్చా. వాడు సొంతంగా డబ్బులు వచ్చిన తర్వాత వాడు పల్సర్ బైక్ కొనుక్కున్నాడు. ఇలా ఉంటుందండి మధ్యతరగతి వాళ్ళ బాధలు. అందుకని నేనేమంటానంటే మీరు ఎంత కష్టపడినా పిల్లల్ని కానీ చదివించగలిగినట్టయితే, చాలామంది అంటారు చదువు ఎందుకు అని. చదువు ఎందుకంటే చదువు చాలా విలువైందండి. చదువు చదువుని అలా అనగాకండి. ఎందుకంటే నువ్వు ఎంత సంపాదించినా, రాత్రి నేను నా ఫోన్లో ఇది యూట్యూబ్కి సంబంధించి ఒక సమస్య వచ్చింది. మా అమ్మాయిని అడిగితే ఆమె వర్క్ ప్రెషర్ మీద ఆమె ఇప్పుడు ఇప్పుడు కాదులే పక్క నాకు తెలియదు, తర్వాత నాకు తెలియదు నీకు వివరం చెప్పలేను అంటది. అంటే వాళ్ళ ప్రెషర్ వాళ్ళది. ఆ తర్వాత ఒక మెడికల్ షాప్ కాడికి వెళ్ళి అతను ఇంజనీరింగ్ షాప్ అతను సాఫ్ట్వేర్ ఇంజనీరే, ఇంజనీరింగ్ చదివాడు. ఆ కుర్రోడిని అడిగితే ఇది అతను ఒక సలహా చెప్పాడు.
నెట్ సెంటర్ కాడికి వెళ్తే అతను నన్ను చూసి నువ్వేదో పెద్ద చదువుకున్నావు నువ్వు అని అతనికి ఏదో ఈగో హర్ట్ అయ్యి అతను మీకేం తెలుసు, దీన్ని సరి చేయండి దాన్ని సరి చేయండి అంటున్నారు అని చెప్పి అతను కసురుకున్నాడు. అంటే ఏమైందంటే మూడు సెంటర్లు మూడు సార్లకు పోయి నాలుగు సార్లు కూడా నాకు జరిగిన అవమానం ఏంటంటే, విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా, నేను మంచి గుడ్డలు వేసుకొని నీట్గా ఎంత బాగున్నా కానీ అక్కడికి పోయి ఇట వాళ్ళని అడిగారికి వాళ్ళు ఒక రకంగా ఫీలింగ్ పెట్టి అతను ఏమన్నాడంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు అన్నీ తెలుసు అనుకుంటారు, మేము పెద్ద పెద్ద చదువులు చదివి ఈ సెంటర్లు పెట్టుకున్నాం, ప్రతి ఒక్కరు నెట్ సెంటర్లు పెట్టుకొని అని వేరే సెంటర్కి పోయి అక్కడ కుదరకితని దగ్గరికి వచ్చామన్నట్టుగా అతను మాట్లాడడం జరిగింది. మాకే చెప్తున్నారు సలహాలు అని అతను ఒక రకమైన ఫీలింగ్, అంటే నేను బాగా చదువుకున్నాననే ఫీలింగ్ మీద అతను మాట్లాడుతున్నాడు. ఇక నేను కాసేపు సైలెంట్గా కూర్చొని ఎంత అయిపోయిన తర్వాత, బాబు నువ్వు అంతలా నువ్వు కోపడుతున్నావు, నేను పెద్దగా చదువుకోలేదు, మీరు ఇలాంటి మాకు చదువు తక్కువగా ఉన్న వాళ్ళు మీరు అలా కసురుకుంటే ఎట్లా చెప్పండి, కొంచెం అర్థమయ్యే విధంగా చెప్పొచ్చు కదా, సరే ఓపిక లేకపోతే మళ్ళీ రమ్మంటే వస్తాం కదా అన్న. అది అందుకనే చెప్తాను కదా, విద్య లేనివాడు వింత పశువు అంటారు. ప్రస్తుతం నా పరిస్థితి కూడా అట్నే అయింది. ఇంగ్లీషు పెద్దగా అక్షరాలు చదవగలను కానీ అర్థాలు తెలుసుకోలేను నేను, వాటి యొక్క అర్థాలు తెలుసుకోలేను. అందుకనే పిల్లల్ని ప్రతి ఒక్కరిని చదివించండి. అలాగే నేను చెప్పాను కదా, ఎన్ని కష్టాలు పడి కూడా నా పిల్లల్ని నేను చదివించుకోబట్టి ఈరోజు పండగకి వాళ్ళు కావాల్సిన బట్టలు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు. కానీ నేనైతే తీసుకోనండి. నేను ఏ పండగకి తీసుకోను, ఎందుకంటే ప్రతి ఒక్క పండగకి నా వేదన ఎలాగ ఉంటుంది. ఊరు బయటకు పోయి ఒక్కనే కూర్చొని ఒంటరిగా ఆకాశం సైజు వస్తా, ఏంది స్వామి నా ఇటు ఏం బతుకు ఈ బతుకు, జనాలందరిలో బాగానే కనపడటానికి ఎంత యాక్ట్ చేసుకున్నా నాకు నేను మెప్పించుకోలేకపోతున్నాయి, నన్ను నేను మెప్పించుకోలేని జీవితం నా చిన్నప్పటి నుంచి కూడా. అందరూ బంధువులని ఫ్రెండ్స్ అని హ్యాపీగా సరదాగా తిరుగుతూ నేను ఒక్కరిని పిచ్చోళ్ళగా ఊరు బయట వచ్చి ఈ పక్షులతో వాటితో వీటితో చెట్లతో గుట్లతో మాట్లాడుకునే పరిస్థితి అని నాకు నేను ఫీల్ అయిపోతా. లేకపోతే షాపులో ఒక్కడే ఒంటరిగా కూర్చుంటా తలుపులు వేసుకుని. అంటే ఆ పండుగ రోజు షాపు కాడ ఎవరు రారు, పని ఏమి ఉండదు. పండగ మూడు రోజుల ముందు నుంచే పని ఉండదు, పండగ వెళ్ళిన తర్వాత మూడు రోజుల పని ఉండదు. అందరూ బాగా కష్టపడి సంపాదించుకొని బాగా ఎంజాయ్ చేసే పండుగ. మా బోటోళ్ళకి చాలామందికి అవకాశాలు లేక బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నాం.
మనం ఏ పండక్కి ప్రత్యేకంగా తీసుకోలేదండి అమ్మ.
మాకు పండగ రోజు అయితే నేనైతే ఇప్పటికీ బట్టలు తీసుకోను, ఏ పండగకి తీసుకోను, అది ఒక నాకు శాపం. ఇలా బాధపడే తల్లిదండ్రుల కోసం ఈ వీడియో. కానీ ఓర్చుకోండి, ఎన్ని బాధలు కూడా పిల్లల్ని ఎట్ట కూడా చదివించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు వాళ్ళన్నా సంతోషంగా ఉండాలిగా, నేను లేకపోయినా నా ఈ కష్టాలు ఎన్ని పడినా నా పిల్లల్ని చదివించుకున్నా. ఇప్పుడు మా అబ్బాయి కావాల్సిన మా అబ్బాయి కొనుక్కుంటున్నాడు, మా అమ్మాయి కావాల్సిన మా అమ్మాయి కొనుక్కుంటుంది, వాళ్ళకి కావాల్సిన బండ్లు వాళ్ళు కొనుక్కుంటు కొనుక్కుంటున్నారు, వాళ్ళకి నచ్చిన ఫోన్లు వాళ్ళు తీసుకుంటున్నారు. అందుకనే ఈ ఎన్ని కష్టాలు పడినా పిల్లల్ని చదివించుకుంటే చదువు అనేది ఉద్యోగం కోసమే కాదు. ఇప్పుడు నేను పని చేసుకున్నా, నాకు ఏదైనా సమస్య వస్తే ఇంకొకటి దగ్గర పోయి నోరు నాలుగు ఎలా పెట్టుకోవాలిగా, వాడికి రైట్ చెప్తున్నారు రాంగ్ చెప్తున్నారు కసురుకుంటారు, పిల్లల్ని అడిగినా కూడా కసురుకుంటారు. అందుకని చదువు అనేది అవసరం. అదే కానీ చదువు అనేది డబ్బు సంపాదించడం, డబ్బు సంపాదించినా కానీ చదువు అనేది ఇంకొకరి కింద నీ అంతా నీకు తెలుసుకోవడానికి జ్ఞానం కోసం చదువుకోవాలని చెప్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి. Thank you friends.